ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఈ వచ్చేటువంటి ఈ మాసంలో వచ్చే మరి నరసింహ జయంతి అంటాం, నృసింహ జయంతి. ఈ నృసింహ జయంతి రోజు తప్పనిసరిగా ఈ విధంగా గనక ఆచరించారు అనంటే దృష్టి దోషం తొలగిపోతుంది నాన్న ప్రధానంగా. అలాగే అపరకోటీశ్వరుడు అవడం ఖాయము అనంటే అంత పవర్ఫుల్ డే ఇది నృసింహ జయంతి అనంటే. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తప్పనిసరిగా తొలగిపోతాయి. దీనికన్నా మీరు ఆచరించవలసింది ఈ రోజున నరసింహస్వామి వారికి చక్కగా ఒక ఎర్రని పూల దండ అనేది సమర్పించండి. అది సమర్పించి తర్వాత కొద్దిగా వడపప్పు పానకము అనేది సిద్ధం చేసి పెట్టుకోండి. నృసింహస్వామి కల్లా చక్కగా పానకము అని అంటే చాలా చాలా ఇష్టం. సో పానకము అనేది సిద్ధం చేసి పెట్టుకోండి. కాస్త బెల్లము నీరు పోసి అందులో, అలాగే యాలక్కాయలు, మిరియాలు కొద్దిగా దంచి అందులో వేస్తాం. అది సిద్ధం చేసి పెట్టుకొని చక్కగా మీరు నృసింహ కరావలంబ స్తోత్రాలు అని చెప్పేసి ఉంటాయి. శ్రీమత్ పయోనిధి నికేతన చక్రపాణి, అవి మీరు ప్రతి పుస్తకంలో కూడా ఉంటూ ఉంటాయి నాన్న. లలితా విష్ణు సహస్రనామావళి పుస్తకంలో కావచ్చు, అది చక్కగా చదవండి. అలాగే మరొకటి కూడా తెలియచేసేది, 108 సార్లు తప్పనిసరిగా ఇప్పుడు నేను తెలియజేసేటువంటి ఈ మంత్రాన్ని ఈ రోజున పఠించాలి తప్పనిసరిగా. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలం తం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. ఈ మంత్రాన్ని 108 సార్లు తప్పనిసరిగా ఈరోజు చదివి మీరు బెల్లం పానకము నరసింహస్వామికి నైవేద్యం పెట్టి హారతి అనేది ఇవ్వండి నాన్న. హారతి ఇచ్చి చక్కగా అది ప్రతి రూముల్లో కూడా హారతి అనేది చూపించటం విశేషం. తప్పనిసరిగా ఈ రోజున మరి ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. చేశారంటే నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ తొలగిపోయినాయి అంటే యథార్థంగా దిష్టి అనేది పోవాలి. ఆ దిష్టి అనేది పోయిందంటే ప్రశాంత వాతావరణము అనేటువంటిది మన గృహంలో చోటు చేసుకుంటుంది. చక్కగా నృసింహస్వామికి విధంగా ఆరాధించిన తర్వాత చక్కగా ఒక మంత్రం ఏదైనా లక్ష్మీ అమ్మవారిది ఓ మహాలక్ష్మి నమః అని కానీ, లక్ష్మీ క్షీర సముద్రరాజ తనయాం, ఇది బహుశా మ్యాక్సిమం పీపుల్కి వస్తుంది అది కానీ, లేదు అని అంటే ఇంకొకటి ఏదైనా మరేదైనా మీకు వచ్చి ఉంటే లక్ష్మీ అమ్మవారిది లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కావచ్చు, లేదా శ్రీచక్రము అన్నటువంటి దైవిక వస్తువుని కలెక్ట్ చేసుకున్న వాళ్ళకి అందులో ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రమైనా చదవండి నాన్న.
లేదు ఇవన్నీ కూడా ఏవి కూడా కాదమ్మా అని అనుకుంటే ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాలక్ష్మీ నమః అని ఆ మంత్రాన్ని 108 సార్లు పఠించండి చాలు. ఈ విధంగా చేశారు అనంటే డెఫినెట్గా మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది నాన్న. ధన కనక వస్తు వాహనాలు కలిసి వస్తాయి అని అంటే దాని అర్థం అది దిష్టి తొలగిపోతుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా కలిసి వచ్చినాయంటే ఆబ్వియస్లీ అప్పులన్నీ తీర్చేస్తారు, కష్టాలన్నీ తొలగిపోతాయి. సో మీరు మనస్ఫూర్తిగా ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు అనేది త్వరగా పొందగలుగుతారు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.